అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి మిర్చి రైతులు కష్టాల్లో ఉన్న మిర్చి రైతుల్ని పరామర్శించేదానికి పోయినాడా, ఆయన డ్రామాలు వేసేదానికి పోయినాడా? నాకు అర్థం కావటంలే. ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి నిజంగా రైతులను పరామర్శించేదానికి ఆ స్లోగన్స్ ఏంటి, సీఎం జగన్ ఏంటి, డ్యాన్సులు ఏంది, అది ఫైనల్గా ఏంటి? అక్కడ ఎవరు అప్పిరెడ్డి మనుషులంట పద్నాలుగు బస్తాలు మిరపకాయలు దొంగ బస్తాలు ఎత్తుకెళ్ళిపోయారు. మిరపకాయల దొంగల్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి మార్కెట్ యార్డు, మిర్చి మార్కెట్ యార్డుకి పోతావు, నవ్విపోతారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? అక్కడ ఒక అమ్మాయి ఏడవటం, ఆమె అమ్మ ఒడి రాలేదని చెప్పి, అది మీ టీం ఉంది, మీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుందంట, గురజాడలో మూడు అంతస్తుల బిల్డింగ్ అంట. ఆమె ఏడవటం, ఇదంతా మీ team pay time batch pay time batch training ఇవ్వటం, ఈ ఈవెన్ నవ్విపోతారని కూడా లేని పరిస్థితి. నేను ఒక మాట అంటున్నాను, మీ టైంలో, జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ మిర్చి రైతుల్ని ఆ నల్ల తామర తెగులు నలిపేసింది. అప్పుడు పోయినావా నువ్వు ముఖ్యమంత్రిగా? నీ మంత్రులు వెళ్ళారా? రైతుల్ని పరామర్శించారా అట్లీస్ట్? నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా, వ్యవసాయ శాఖని నువ్వు మూతేసేసావు. ఒకటి డ్రిప్ ఇరిగేషన్, రాయలసీమకి అత్యవసరమైన డ్రిప్ ఇరిగేషన్ నువ్వు మూసేసావు. బిందు తుంపర్ల సేద్యం మా టైంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఫైనాన్షియల్ ఇయర్లో రెండు వేల మూడు వందల కోట్లు డ్రిప్ ఇరిగేషన్లో పెట్టి దా దేశంలో నంబర్ వన్, కంట్రీలో నంబర్ వన్. అదే సంవత్సరం రెండు వేల పదిహేడు పద్దెనిమిది యాంత్రీకరణలో ఆరు వందల యాభై కోట్లు ఖర్చు. ఆఖరాన సూక్ష్మ పోషక పదార్థాలు ఫిఫ్టీ పర్సెంట్ రైతు subsidy, fifty percent government, state government. పదిహేడు నుంచి ముఖ్యమంత్రి గారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఈల్డ్ పెరగాలంటే సూక్ష్మ పోషక పదార్థాలు కొనలేని, ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కొనలేని రైతులు ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అన్నాడు. ట్రాక్టర్లు నలుగురు ఐదుగురు రైతులు ట్రాక్టర్లు వేసుకురావటం, జింకు, జిప్సం, బోరాన్ ఫ్రీగా మూటలు వేసుకొని పోవటం, దాన్ని మూసేసావు. యాంత్రీకరణ క్లోజ్ చేసావు. కనీసం ఒక పట్ట, ఒక టార్పాలిన్ పట్ట, ఒక స్ప్రేయర్ ఇవ్వని పరిస్థితి నీ గవర్నమెంట్లో. నువ్వు రైతుల గురించి మాట్లాడటం, నేను నేను ఒకటి స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాను. నీ టైంలో దేశంలో రైతుల ఆత్మహత్యల్లో థర్డ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్, ఫస్ట్ ఏది? మహారాష్ట్ర, కర్ణాటక. జనాభా వాటిలో సగం లేదు, నంబర్ వన్. కౌలు రైతులు సెకండ్ ప్లేస్, తమిళనాడు తర్వాత, తమిళనాడులో సగం లేదు, నా జనాభా ప్రాతిపదికన నంబర్ వన్.
అంతెందుకు, దేశంలో సగటు రైతు అప్పు డెబ్బై నాలుగు వేల ఐదు వందలు, బట్ ఆంధ్రప్రదేశ్ రెండు లక్షల నలభై ఐదు వేలు, రెండు లక్షల నలభై ఐదు వేలు. వీటన్నిటికి కారణం ఎవరు? మీరు. మీరు ప్యాడీ కొనుగోలు చేస్తే ఆరు నెలలకి డబ్బులు ఇచ్చినారు, ఆరు నెలలకి. నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇదిగో G O G O M S number twenty eight dated nine one twenty twenty, అంటే తొమ్మిది జనవరి తొమ్మిది రెండు వేల ఇరవైలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మిర్చికి ఇచ్చిన రేటు రెడ్ చిల్ ఏడు వేల రూపాయలు per quintal, seven thousand rupees. ఇరవై మూడులో కూడా అదే చేసావు నువ్వు. ఈరోజు అక్కడ మిర్చి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలకు పోతుంది. రోజుకి నాలుగైదు వందలు పెరుగుతుంది, రోజుకి నాలుగైదు వందలు పెరుగుతుంది. అయినా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా టెన్ టెన్ ఐటమ్స్ ఇచ్చి వీటిని పరిశీలించి రైతుల కష్టాల్లో కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి పంపించారు. రేపు కేంద్ర మంత్రిని కలవబోతున్నారు, ఢిల్లీలో కలవబోతున్నారు. తమరు ఎప్పుడన్నా ఢిల్లీకి పోయినప్పుడు రైతుల గురించి కేంద్రంతో ఎప్పుడన్నా మాట్లాడారా? కేసులు, బెయిళ్ళు, జైళ్ళు తప్ప ఏ రోజన్నా ప్రయత్నం చేశారా? రెండు వేల ఒక సంవత్సరంలో రైతులకి టూ థౌజండ్ సెవెంటీన్లో పదిహేను వేల రూపాయలు క్వింటాల్కి క్వింటాల్కి పదిహేను వందల రూపాయలు మేము ఇన్సెంటివ్ ఇచ్చింది గవర్నమెంట్. మిర్చికి రేటు తగ్గిపోతుంటే ఒక్క క్వింటాల్కి పదిహేను వందల రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చింది. నువ్వు ఎప్పుడన్నా ఇచ్చావా? నువ్వు ఎప్పుడన్నా ఇచ్చావా అని అడుగుతున్నా నేను. అసలు ఆ దారుణాలు రైతుల విషయంలో దారుణాలు చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఒక సిస్టమ్స్, కేంద్ర ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్కి సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది, కుర ఫార్టీ పర్సెంట్ మనం ఇస్తాము. నువ్వు ఎందుకు క్లోజ్ చేసావు? ఎవడు ఎవడికి ఎవడిచ్చాడు నీకు హక్కు? ఇటువంటి దారుణాలు చేసి దేశంలో తలసరి అప్పు నంబర్ వన్, దేశంలో ఆత్మహత్యల్లో నంబర్ వన్, అటువంటి వాడివి ఈరోజు పోయి ఆడ చిందులేస్తా, ఎగరతా, డ్యాన్సులేస్తా, స్లోగన్స్ ఇస్తా, అమ్మాయి చేత యాక్ట్ చేయించి మీ ఐప్యాక్ టీము, ఇది నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. నీకు అసలు ఆ సీరియస్నెస్ లేదా? రైతులు కష్టాల్లో ఉండే వాళ్ళకి ఆ సీరియస్నెస్ లేదా? నువ్వు రౌడీల్ని తీసుకుపోతావా? పద్నాలుగు బస్తాలు మిరపకాయల బస్తాలు లేపేస్తారా? నీ వెనకొచ్చిన దొంగలు పద్నాలుగు బస్తాలు ఎత్తుకుపోయినారంట, లేళ్ల అప్పిరెడ్డి మనుషులంట.
ఇది అసలు ఆశ్చర్యంగా ఉంది. ఇది అంటే ఇప్పుడు వస్తావు, రెండు రోజులు షో చేస్తావు, రేపు మళ్ళీ బెంగళూరు ప్యాలెస్కి పోతావు. ఇంతకుమించి ఏమన్నా ఉందా? నాకు అర్థం కాలా. ఇది దురదృష్టకరం. అంటే నువ్వు ఏదో ఈ గ ఇప్పుడు ఒక్కటి అడుగుతాను, పదకొండు సీట్లు నీకు ఇచ్చిన తర్వాత పదకొండు సీట్లు ఇప్పటికి కూడా జ్ఞానోదయం రాదా నీకు? ఎందుకు ప్రజలు ముఖం మీద కొట్టారు? ఎన్ని దుర్మార్గాలు చేస్తే రైతుల దగ్గర నుంచి, పేద ప్రజల నుంచి, ఆత్మహత్యల దగ్గర నుంచి అన్నిట్లో నువ్వు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి భ్రష్టు పట్టించిన తర్వాత ఇంకా నువ్వు వచ్చేసి రోడ్ల మీద తిరిగి పది తొమ్మిది నెలలు కాలే ప్రభుత్వం వచ్చి, తొమ్మిది నెలలు కాలే నువ్వు ఈ విధంగా డ్రామాలు వేయటం ఎవరు ఎవరు సహించే పరిస్థితి లేదు ఇది. అందుకని నేను ఒకటే చెప్తుండా, ఇటువంటి ఆపేసేసి ఏదన్నా ఉంటే చర్చ. ఆ రోజు మీ కాకానికి వద్దనంటే ఏం చెప్పాడు అగ్రికల్చర్ మినిస్టర్? కరువు మండలాలతో మాకు సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. అంటే నాకు అర్థం కాలే. కరువు మండలాలు మనం దగ్గరుండి ఆ సెంట్రల్ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసి ఆ టీముని తీసుకుని వచ్చి వాళ్ళ రిపోర్ట్స్ పంపించి కేంద్ర ప్రభుత్వం మీద ప్రెషర్ పెట్టి ఆ రైతులను ఆదుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయదా? నీ రోల్ అది. లాస్ట్ టైం కేంద్రం నుంచి ఎలాంటి సహాయం తీసుకునేదానికి నువ్వు ప్రయత్నాలు చేయలే. నువ్వు నువ్వు ఏడు వేల రూపాయలు ప్రకటించి మిర్చికి ఈరోజు రైతుల దగ్గర నువ్వు కళ్ళెండు పెట్టుకుంటే ఎవరు నమ్ముతారు అని చెప్పేసి అడుగుతున్నా నేను. అందుకని ఇది నేను ఒకటే అడుగుతుండా, జరిగిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మా ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నువ్వు ఎవరిని పంపిస్తావో చర్చికి? నువ్వు కన్నబాబును పంపిస్తావా? నువ్వు గోవర్ధన్ రెడ్డి పంపిస్తావో? అధికారికంగా పంపించు. నువ్వు చేసిన పాపాలన్నీ బయట పెడతాం. ఆఖరణ ఒక పట్టా, ఒక స్ప్రేయర్ ఇవ్వలేనోళ్ళు, ఒక స్ప్రేయర్ ఇవ్వలేనోళ్ళు మీరు రైతుల గురించి మాట్లాడతారా? ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఆ ఆత్మహత్యల ర్యాంకుల్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన దాంట్లో రైతులు ఆత్మహత్యలు థర్డ్ ప్లేసు, కౌలు రైతులు సెకండ్ ప్లేస్ అని ఎందుకు ఇచ్చింది? ఎందుకు డెబ్బై నాలుగు వేల ఐదు వందలు తలసరి రైతు అప్పు ఉంటే ఆంధ్రలో రెండు లక్షల నలభై ఐదు వేలు అప్పుని ఎందుకు ఇచ్చింది? ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ తప్పులా, కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేసిన తప్పులా? నువ్వు సమాధానం ఎప్పుడన్నా చెప్పావా? నువ్వు చెప్పలేదే.
ఆఖరణ నీ టైంలో ఆక్వా రైతులు వాళ్ళు క్రాప్ హాలిడే ప్రకటించుకున్నారు. ఆక్వా రైతులు క్రాప్ హాలిడే ప్రకటించుకున్నారు. వాళ్ళ గురించి పట్టించుకున్నావా నువ్వు? మేము మా టైంలో ఐఎస్ఐ మోటార్లు ఫ్రీగా ఇచ్చే స్కీమ్ మొదలుపెట్టాం, నువ్వు వచ్చేసి క్లోజ్ చేసావు. ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్ అది. ఐఎస్ఐ మోటార్ పెట్టి ఆ పాత మోటార్ తీసేసి ఒక్క రూపాయి రైతు ఖర్చు లేకుండా టోటల్గా గవర్నమెంట్ భరించింది. దాన్ని క్లోజ్ చేసేసావు నువ్వు. ఇటువంటి దారుణాలు రైతుల విషయంలో చేసి ఈరోజు రైతుల గురించి మాట్లాడితే నవ్విపోతారు జగన్మోహన్ రెడ్డి. ఇది కరెక్ట్ కాదు. ఇది వేషాలు వేసేదానికి రైతుల దగ్గరికి పోబాకు.
సరే, ఈ అధికారం అయిపోయిన తర్వాత ఎందుకని ఇటువంటి డ్రామాలు వేస్తున్నారు? ఆ పిల్ల చేత ఏడిపించడం ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు?
అదే అదే నేనేమంటానంటే అక్కడెవరో చైల్డ్ ఆర్టిస్టులు కొరత ఉందని చెప్పారంట.
పిల్లది నిన్న జరిగింది. పిల్లది నిన్న జరిగింది.
అర్థం కాదు. జైలు దగ్గర ఆ పిల్ల, అదే నేను అనేది జైలు దగ్గరైనా ఎక్కడైనా ఆ పిల్లకాయలు రావటం, ఆమె ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివే అమ్మాయి, ఆమె అమ్మ ఒకటి రాలేదంట. ఢిల్లీ మూడు అంతస్తుల బిల్డింగ్ ఉందంట గురిజాల్లో. అది పరిస్థితి.
బంగారు షాప్ ఉంది, బంగారు షాప్ ఉంది.
గోల్డ్ గోల్డ్ షాప్ ఉందంట వాళ్ళ నాయనకి, బంగారు షాప్ ఉందంట. అది ఈరోజు మీరు వేసే పే టైం బ్యాచ్ చేసే డ్రామాలు
అమ్మఒడి వాళ్ళ స్కూల్ బస్సు కూడా రాదు, స్కూల్ బస్సు కూడా రాదు.
అదే చెప్తున్నారు. ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఆ బస్సుకి కట్టే దానికి కూడా సిక్స్ మంత్స్కో త్రీ మంత్స్కి కూడా సరిపోదంట అమ్మఒడి డబ్బులు వస్తే. ఇట్లుంది పరిస్థితి. అప్పుడు ఒక టైంలో అయితే ఆయన ఆరు వేల రూపాయలకు మిరపకాయలు క్వింటాల్ అమ్మిన పరిస్థితులు మీ గవర్నమెంట్లో ఉంది. ఆరు వేల రూపాయలు ఎకరాకి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు రావాల్సింది పది క్వింటాలకు పడిపోయింది. ఏదైతే ఆ మిర్చికి నల్ల తామర తెగులు వచ్చినప్పుడు అప్పుడు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి ఆ రైతుల మధ్యలోకి వెళ్ళావా? రైతుల్ని పరామర్శించావా? అసలు నువ్వు ముఖ్యమంత్రిగా ప్యాలెస్లో బోల్ట్ వేసుకొని కూర్చొని బయట రాకుండా ఈరోజు నువ్వు షో చేస్తానంటే ఎట్లా? రైతులు రైతు అంటే అర్థం తెలుసా నీకు?
ఏంటి సార్, చైల్డ్ ఆర్టిస్టులు ట్రైన్ చేస్తున్నారా ఏంటి సార్ వాళ్ళు?
అదే ఉన్నట్టుంది ఇప్పుడు చైల్డ్ ఆర్టిస్టుల కోసం. మొన్నేమో సంక్రాంతి వస్తుంది సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఒక చైల్డ్ ఆర్టిస్ట్ బాగా చేశారంట. అదెవరో సీనియర్ డైరెక్ట్ డైరెక్టర్ మాట్లాడుతూ చైల్డ్ ఆర్టిస్టులు కొరతుంది అని చెప్పారంట. అందుకని బహుశా Y C P team, I-PAC team child ఆర్టిస్టులని తయారు చేస్తుందేమో ట్రైనింగ్ ఇచ్చి అని అనిపిస్తుంది. అదే కదా, అందుకనే కదా ఆయన ఈ ఐప్యాక్ టీములు ఈ పే టైం బ్యాచ్లు పే టైం బ్యాచ్లు చెప్పిన దాన్ని బట్టే కదా why not one seventy five, why not twenty five అని చెప్పేసి విర్రవీగింది. ఇంకా చాలదా?
భద్రత కల్పించట్లేదు సరిగా నాకు అని చెప్పి.
ఆయన దేనికి భద్రత కల్పించాలా? ఆ మిరపకాయల బస్తాలు మీరు అడిగారు భద్రత అని, ఆ మిరపకాయల దొంగల్ని దూరంగా పెట్టేదానికే, లేకపోతే రౌడీలు అక్కడికి వచ్చి ఈరోజు రైతులు చూడడానికి పోయినాం, లేకపోతే వల్లభనేని వంశీ కష్టాల్లో ఉండడని ఇంకొక మాట అడుగుతున్నాను, నాకు అర్థం కాలే ఏమైంది జగన్కి? ఏంది మగోళ్ళ అందం గురించి మగోళ్ళు చెప్పేది ఏంది? ఇక్కడెక్కడో తేడా కనిపిస్తుంది. నువ్వు చూడు, ఆయన కొడాలి నాని ఎంత అందంగా ఉండాడు, వల్లభనేని వంశీ ఇంకా అందంగా ఉండాడు. వాళ్ళ వాళ్ళ అందాలు ఎప్పుడు చూస్తున్నావని నువ్వు? ఇంకొక ఆయన దేవినేని అవినాష్ ఇంకా చంద్రబాబు కంటే అందంగా ఉండాడు. ఇప్పుడు మనం ఎవరైనా మగోళ్ళు ఆడోళ్ళు అందాలు చూస్తారు, ఆడోళ్ళు మగోళ్ళు అందాలు చూస్తారు. మగోళ్ళు మగోళ్ళు అందాలు చూడటం అనేది బహుశా ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డిలో ఎక్కడో తేడా కనిపించిందని అందరూ అనుకుంటారు. నేను అంటం లేదు, పబ్లిక్ ఏమంటుందంటే ఇది ఎప్పటి నుంచి మొదలైంది అట్లా అట్లుంది పరిస్థితి. అది ఏదైనా అమ్మ సరే పాపము ఆయనకు చూపిస్తామంటే విజయమ్మ లేదు, భారతమ్మన్న కొంచెం మంచి సైకియాట్రిస్ట్ దగ్గరకో ఎవరికో తీసుకోపోయి ఆ ట్రీట్మెంట్ ఇప్పిస్తే బాగుంటుందేమో నేను.
జగన్ కంటే అవినాష్ రెడ్డి
అవినాష్
జగన్ కంటే అవినాష్ రెడ్డి అందంగా ఉంటాడు ఏంటంట.
అది మా వాళ్ళు అంటున్నారంట వెనక, మేమనలేదయ్యా స్వామి, వాళ్ళ మనుషులు జగన్ కంటే అవినాష్ బాగుంటాడని చెప్పి చెప్పారంట ఆ వెనకుండే టీం. అది పరిస్థితి. ఓకే.